హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గుడి దగ్గరికి పిల్లల్ని తీసుకొని అమర్, మిస్సమ్మ అలాగే మనోహరి ముగ్గురు కూడా వచ్చేస్తారు. కార్లో నుంచి దిగగానే పిల్లలు గుడిలోకి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు మిస్సమ్మ, పిల్లలు ఆగండి ఆగండి, నెమ్మదిగా వెళ్ళండి అని అంటూ కార్లో నుంచి దిగిన తర్వాత అలా కాలు బయట పెట్టి కొంచెం ముందుకు రాగానే అక్కడ కొబ్బరి పీచు ఉండటంతో ఆ ముక్క కాస్త గుచ్చుకుంటుంది కాలుకి. అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది మిస్సమ్మ. ఇక అప్పుడే అమర్ దగ్గరగా వచ్చి మిస్సమ్మ ఏమైంది అని అంటూ ఇలా పట్టుకొని అడుగుతూ ఉంటే అప్పుడు ఏంటో అండి కాలుకి గుచ్చుకుంది అనేసి అలా కాలు ఎత్తి కొంచెం చూసి తీసి పడేస్తుంది. ఇదిగో ఇది గుచ్చుకుంది కదా అందుకనే నొప్పిగా అనిపించిందండి అని అంటూ మిస్సమ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అమర్ అలా చూస్తూ ఉంటాడు. ఇక సరేలే చూసుకొని నడవచ్చు కదా అని అంటే చిన్న చిన్న ముక్కే కదా అమర్, అదేమన్నా పెద్ద గుణపం గుచ్చుకుందా అని అంటూ ఉంటుంది. చా, వీళ్ళిద్దరిని నేను ఎంత విడదీద్దామో అనుకుంటే వీళ్ళు అంత దగ్గర అయిపోతున్నారు, ఏం చేయాలో తెలియట్లేదు, వీళ్ళని ఎలా విడదీయాలో తెలియట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా ఆలోచిస్తూ ఉంటే ఇక అమర్ ఇలా అంటాడు, మిస్సమ్మ నడవటానికి వస్తుందా అనేసి అడిగితే ఇక వస్తుందిలే అమర్, రాకపోతే ఏమవుతుంది, అదేమన్నా పెద్ద గుణపం గుచ్చుకుందా లేవకుండా రాకుండా రావటానికి అని అంటూ మనోహరి అంటుంది. ఇక సరే పదండి అని అంటూ మిస్సమ్మ అంటుంది. అమర్ మిస్సమ్మ లోపలికి వెళ్తూ ఉంటే ఛా వీళ్ళిద్దరిని ఇలా చూస్తే కోపం వచ్చేస్తుంది నాకు అని సీరియస్గా వీళ్ళని ఎంత దూరం చేద్దాం అనుకుంటే అంత దగ్గర అయిపోతున్నారు అని చాలా సీరియస్గా తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు సీరియస్గా మాట్లాడుకుంటూ ఇక అక్కడి నుంచి లోపలికి అమర్ అలాగే మిస్సమ్మ ఇద్దరు వెళ్ళిపోతారు. అలా వెళ్ళేసరికి ఇక అప్పుడు మనోహరి వెనకాలే వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. వీళ్ళనేంటో నేను ఫాలో అవుతూ వీళ్ళ వెంట రావాల్సి వస్తుంది. అప్పుడు ఆ అరుంధతిని దూరం చేస్తే ఇప్పుడు ఇది తగులుకుంది, దీన్ని ఎలా దూరం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటికే దాన్ని చూసి ఇంకా ఎన్ని రోజులు దూరంగా ఉన్నాను అనుకుంటే ఇప్పుడు ఇదో కొద్ది. అసలు వీళ్ళ వెంట నేను పూజకి రావటానికి ఏముందో ఏమో, అసలు నేను రాకుండా ఉండాల్సింది అని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అప్పుడు వాళ్ళు అలా వెళ్తూ ఉంటే సడన్గా ఇక్కడ అమర్ మళ్ళీ అక్కడ బయట కొంతమంది కుర్రాళ్ళు కూర్చుని అమ్మాయిల్ని ఆంటీల్ని అందరినీ ఏడిపిస్తూ ఉంటారు. అమర్ వాళ్ళని చూసి మిస్ అమ్మతో ఇలా అంటాడు, మిస్ అమ్మ నువ్వు వెళ్ళు లోపలికి, నేను వస్తా అంటే. ఏంటండి అంటే నేను వెళ్ళమని చెప్పాను కదా, నువ్వు వెళ్ళు నేను వస్తాను అని అనేసరికి సరే అని చెప్పేసి అలా ముందుకు మిస్ అమ్మ వాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటే అమర్ అక్కడే ఉంటాడు. ఇక మరో కారులో గగన్, భూమి వాళ్ళు దిగుతారు. ఇక వాళ్ళిద్దరూ స్టైల్గా కార్లో నుంచి దిగి వస్తూ ఉండటం చూపిస్తారు. భూమి చాలా అందంగా చీర కట్టుకొని వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అలా అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడే భూమి ఇలా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. నీ వల్లే లేట్ అయింది అంటే నీ వల్లే అనేసి, అబ్బబ్బా ఇక్కడ కూడా గొడవే, కొంచెం ఆపండి అనేసి భూమి అంటుంది. అలా అనేసి అలా వస్తూ ఉంటే అప్పుడే గగన్ కూడా అటువైపు చూస్తాడు. ఇక అమర్ చూస్తాడు కదా కొంతమంది ఏడిపిస్తున్నారు అనేసి, అదే ప్లేస్లో గగన్ కూడా చూస్తాడు. చూసి ఇద్దరు ఒకేసారిగా ఇలా లుంగీలు కట్టుకుంటే అక్కడికి వచ్చేస్తారు. వచ్చి అమర్ ఒకవైపు అలాగే గగన్ ఒకవైపు ఇంకా అక్కడ ఉన్న రౌడీలని కొట్టేస్తూ ఉంటారు. వాళ్ళు అలా కొడుతూ ఉంటే వాళ్ళతో చాలాసేపు ఫైట్ చేసి వాళ్ళని తన్ని తరిమేస్తారు. ఇద్దరు ఒకేసారి చూసుకుంటారు. ఇక హాయ్ I'm Amar ఆ లెఫ్టినెంట్ అని అంటే నేను గగన్ అని అంటూ ఇలా బిజినెస్ మ్యాన్ అని చెప్తాడు. Oh you are really great, అసలు ఇక్కడ అన్యాయం జరుగుతుంటే చూసి తట్టుకోలేక ఫైట్ చేశారు చూడు, అందుకు మీకు గ్రేట్ అని అంటూ చెప్తాడు అమర్. అలా చెప్తే ఇంకా నేను చుట్టూ అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోను, అందుకనే నేను అలా చేశాను అని అంటూ మీరు కూడా చాలా గ్రేట్, దేశానికి సేవ చేస్తూ ఇలా ప్రజలను కూడా కాపాడుతూ ఉన్నారు, మీరు కూడా రియల్ హీరో అనేసి అలా ఇద్దరు మాట్లాడుకుంటారు. అవునా మీరు గుడికి వచ్చారు అంటే నేను కూడా గుడికి వచ్చాం అనేసి అలా మాట్లాడుకుంటూ ఇంకా లోపలికి వచ్చేస్తారు. అప్పుడు మిస్ అమ్మని అలాగే అమర్ని చూసి తట్టుకోలేక మనోహరి తిట్టుకుంటూ అక్కడే నిలబడి ఉంటుంది. చేతిలో ఉన్న కొబ్బరికాయ తీసి కింద పడేస్తుంది. ఛ, అనవసరంగా ఇదంతా నేను చూడటానికి వచ్చాను, తట్టుకోలేకపోతున్నాను అని అక్కడ ఉన్న చేతిలో ఉన్న కొబ్బరికాయని తీసి కింద కొడుతుంది. అప్పుడే భూమి అలాగే గగన్ వచ్చేస్తారు. వాళ్ళిద్దరూ సడన్గా చూస్తే మిస్సమ్మ అది మనోహరి అక్కడ కొబ్బరికాయ పగలగొట్టడం చూసి భూమి తిడుతూ ఉంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఇక్కడ పిల్లలు ఉండే చోటు, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ తిరిగే చోటు, అసలు కొబ్బరికాయ ఎవరైనా ఇలా పగలగొట్టేస్తారా, నీకు బుద్ధుందా అని అంటూ భూమి తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరి ఏయ్ నీకెందుకు, నువ్వు పో, నాకు ఇక్కడ కొట్టాలనిపించింది పడేశాను, పో నువ్వు అని అంటూ మనోహరి అంటే నీకు అసలు మేనర్స్ ఉందా, అలా ఎలా మాట్లాడతావు నువ్వు అని గొడవ పడుతూ ఉంటే గగన్ ఇలా అంటాడు. ఏయ్ ఆగు నువ్వు, వచ్చినా కనిపించిన ప్రతి వాళ్ళతో గొడవ పడతావా నువ్వు అని గగన్ చెప్తూ ఉండగానే ఇక అక్కడి నుంచి పోతుంది. మనోహరి వెళ్ళిపోయేసరికి మీరేంటండి నన్ను అంటున్నారేంటి, అది చూసారా ఎలా చేసిందో అని అలా చూసేసరికి మనోహరి వెళ్ళిపోతుంది. అదేంటి ఈవిడెక్కడా అనేసి భూమి మనోహరి గురించి ఆలోచిస్తూ ఉంటే మనోహరి వెళ్ళిపోతుంది. భూమి గగన్ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఏ తైతిక ఒళ్ళకు పద అని చెప్పి మళ్ళీ లోపలికి వస్తూ ఉంటారు. ఇక శారద వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అమ్మ మీరు భూమిని తీసుకురమ్మని గగన్ని ఉంచారు, కానీ వాళ్ళిద్దరూ ఇద్దరే అసలు మాట వింటారా, ఎంత గొడవ చేస్తారో, అసలు వస్తున్నారో లేదో, గొడవ పడుతూ ఇంటి దగ్గరే ఉన్నారో తెలియట్లేదే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే భూమి గగన్ ఇద్దరు వస్తూ ఉంటే అదిగో వచ్చేస్తున్నారు అని చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మ శారద అలా చెప్తే ఇంకా వాళ్ళిద్దరిని చూసి వాళ్ళు చాలా మురిసిపోతూ ఆనందపడుతూ ఉంటారు. ఇక వాళ్ళు చాలా హ్యాపీగా అలా మాట్లాడుకుంటూ ఉండటంతో ఇంకా వాళ్ళు ఇద్దరు మాత్రం గొడవ పడుతూ ఉండటం చూసి నవ్వుకుంటూ ఉంటుంది శారద. దగ్గరికి రాగానే ఏంటి నాన్న ఎందుకు గొడవ పడుతున్నారు అని అంటే, చూడమ్మా అంతా ఈ తైతక్క వల్లే, చూడు నాకు ఎలాంటి డ్రెస్ వేసిందో అంటే అప్పుడు భూమి అంటుంది, ఎప్పుడు ఇలాంటి బట్టలు కాకుండా ఇలా ట్రెడిషనల్గా ఉంటే గుడికి బాగుంటుంది కదా, నేనే వేసానంటే ఆంటీ చూడండి మీ అబ్బాయి ఎలా గొడవ చేస్తున్నాడు అని అంటూ ఉంటే ఇక అప్పుడే గగన్ ఇలా అంటాడు, ఏ తైతక్క నువ్వు అనవసరంగా గొడవ చేయొద్దని చెప్పాను కదా నీకు అని అంటూ ఇంకా దీనివల్లే నాకు ఇరిటేషన్ అని అంటూ తిడుతూ ఉంటే పోనీలే నాన్న పద అనేసి గొడవ పడొద్దు మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అనేసి అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది శారద. ఇక ఆ తర్వాత మిస్సమ్మ అలాగే అమర్ వాళ్ళు పూజ చేయించుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక్కడికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి అవన్నీ చేసి గుడి మెట్ల మీద వచ్చి కూర్చుంటారు. ఇక అలా అందరూ కూర్చొని హాయిగా ప్రశాంతంగా ఉంటారు. అప్పుడే భూమి అలాగే గగన్ వాళ్ళు కూడా పూజ చేయించుకొని అక్కడి నుంచి బయటికి వస్తారు. అలా వెళ్తూ ఉంటారు. అప్పుడు సడన్గా బాగిని చూసి అక్కడికి వచ్చి వెనక నుంచి కళ్ళు మూస్తుంది. నేను ఎవరో చెప్పుకో చూద్దాం అని అంటే సరే అని చెప్పేసి ఇలా చెప్పబోతూ ఉంటే ఇక నేను ఎవరో చూపించు
చెప్పు త్వరగా అని కళ్ళు మూస్తే ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తుంది మిస్ అమ్మ. కాదు కాదు అని అంటూ ఉంటుంది భూమి. ఇక లాస్ట్కి భూమి పేరు చెప్తుంది. భూమి అని అంటే నేనే అని నవ్వుతూ ఇక ఇద్దరు పలకరించుకుంటారు. పైకి లేచి మిస్ అమ్మ భూమి ఇద్దరు గట్టిగా హక్ చేసుకుంటారు. నువ్వేంటే ఎప్పుడు వచ్చావు అని అంటే నేను ఇందాకనే వచ్చాను అని అంటూ పెళ్ళి చేసుకొని కనీసం నాతో చెప్పనే చెప్పలేదు అంటే నా పెళ్ళి నాకే తెలియలేదు, నేనెలా చెప్పాలి అని మిస్ అమ్మ అంటుంది. సరే సరేలే మీ ఆయన్ని ఇప్పుడైనా పరిచయం చేస్తావా లేదా అని అంటే అమర్ పిల్లలు అందరూ అలా వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటే అయ్యో సారీ మర్చిపోయాను రా ఇలా పరిచయం చేస్తా అనేసి ఇంకా ఏమండి ఇది నా ఫ్రెండ్ భూమి అని అంటూ పరిచయం చేస్తే నమస్తే అండి అంటే నమస్తే చెప్తే ఇదిగో నా పిల్లలు అని అంటూ బాగా చెప్తుంది. ఆ మాట వినేసరికి అరుంధతి అక్కడే ఉంటుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మిస్ అమ్మ నా చెల్లెలు నా పిల్లల్ని నా పిల్లలు అనేసింది చూసావా, ఎంత సంతోషంగా ఉందో. దేవుడు ఉన్నాడు, ఇలా గొప్ప మనసున్న వాళ్ళని దగ్గరికి చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ దేవుడు ఉన్నాడు గుప్తా గారు అని ఆరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా అరుణ్ మనోహరి వైపు
బాగి వైపు చూస్తూ ఉంటుంది ఆనందంతో. ఇక అప్పుడే భూమి వెళ్ళి మళ్ళీ గగన్ పక్కన నిలబడగానే మిస్సమ్మ ఇలా అంటుంది, ఏంటే నువ్వు నన్ను అన్నావు ఇందాక పెళ్లి చేసుకుని చెప్పలేదు అని, కానీ నువ్వేం చేస్తున్నావే చూడు, నువ్వు కూడా పెళ్లి చేసుకున్నావు కానీ ఒక విషయం కూడా చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నావా అని అంటే అప్పుడు సిగ్గుపడుతూ ఉంటుంది భూమి. గగన్ ఇలా అంటాడు, ఏంటి మీరు ఎవరిని అంటున్నారు అని అంటే మిమ్మల్ని అంటే, చిచి దీంతో నాకు పెళ్ళేంటి, ఇది గయ్యాడి, దీన్ని పెళ్లి చేసుకోరు, ఏ తదితక్క ఏంటి సిగ్గుపడుతున్నావు నువ్వు అని గగన్ అంటూ ఉంటే వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటే శారద నవ్వుకుంటూ హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే అబ్బాబా ఆపండి అనేసి వాళ్ళంతా అలా సంతోషంగా ఉంటే మనోహరి చూసి ఇది వాళ్ళ కూతురు కదా, శరత్చంద్ర వాళ్ళ కూతురు కదా అని అనుకుంటూ అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయి అపూర్వ శత్రువు ఇక్కడ నా శత్రువులు క్లోజ్ అయ్యారు అనుకుని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి విషయం మొత్తం చెప్తుంది. అపూర్వ నీ శత్రువు ఇక్కడికి వచ్చింది అని అంటూ చెప్పేసరికి అపూర్వ ఇలా అంటుంది, సరే అయితే దాన్ని అక్కడికక్కడే వేసేయి అని అంటే ఆ రోజు మంటల్లో దాని తల్లిని చంపావు కదా అంటే ఇప్పుడు దీన్ని కూడా చంపేసేయి, ఎక్కువ సమయం పట్టదు, తొందరగా లేపేసి నాకు ఫోన్ చేయి, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, నీ శత్రువులని చంపటానికి నేను హెల్ప్ చేస్తాను అని అంటూ అపూర్వ అంటుంది. సరే అలాగే అనేసి అలా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత నీకు చావు కబురు చెప్పాకనే మళ్ళీ ఫోన్ చేస్తాను అని మనోహరి అంటుంది. సరే అని చెప్పి వాళ్ళు మాట్లాడిన తర్వాత ఇక అందరూ ఇలా మాట్లాడుకుంటారు. దీపాలు పెట్టాలి, పెడితే చాలా మంచి జరుగుతుంది అని అంటూ చెప్తూ సరే పద మనం వెళ్ళి దీపాలు పెడదాం అని అంటూ మిస్సమ్మతో అంటే ఇక అప్పుడు మిస్సమ్మ కూడా అవునండి మనం దీపాలు పెడదాం పద అంటే మనం పెట్టడం ఏంటి నేను రాను అని అంటే చూడండి భర్త దగ్గరుండి ఇవి చేపిస్తే చాలా మంచి జరుగుతుంది, అందుకనే నేను ఇలా చెప్తున్నాను, మీరు మా మాట వింటే కదా అంటే అప్పుడు అమర్ కూడా ఓకే పూజకి ఒప్పుకుంటాడు. అలా ఒప్పుకున్న తర్వాత సరే పదండి అందరం దీపాలు పెడదాం అనేసి భూమి అలాగే బాకీ ఇద్దరు కూడా దీపాలు పెడుతూ ఉంటారు. అప్పుడు ఆ దీపాలను చూడగానే భూమికి వాళ్ళ అమ్మ చనిపోవటం అదంతా గుర్తొస్తుంది. టెడ్డి బేర్లో పెట్టి ఆ బొమ్మ పిల్లని బయట పడేస్తుంది కదా, అవన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అలాగా బయట బాధగా ఆలోచిస్తూ ఉంటే బాగి ఏంటి అమ్మ గుర్తొచ్చిందా అంటే అవును అమ్మ స్పర్శ కూడా తెలియకుండా ఇలా చనిపోయింది కదా, అందుకే నాకు చాలా బాధగా ఉంది, అసలు ఇక్కడ చూస్తుంటే చాలా టెన్షన్గా అనిపిస్తుంది. వాళ్ళ అమ్మ గురించి మాట్లాడుతూ ఉంటే బాగి ఓదారుస్తూ ఉంటే అప్పుడే అక్కడ ఆరు గుప్తా ఉంటారు కదా, ఆరు చూసి బాధపడుతూ ఉంటుంది. అయ్యయ్యో ఈ అమ్మాయికి ఏదో బాధగా ఉన్నట్టుంది అనేసి అప్పుడే అక్కడి నుంచి పక్కనే
మిస్సమ్మ చూస్తుంది ఆరుని. చూసి దగ్గరికి ఇలా అంటుంది భూమితో, మా తెలిసి నాకుంది, నేను వెళ్ళి చూసొస్తా అని అంటే సరేననటంతో సరే అని అక్కడి నుంచి వెళ్ళి, అక్క నువ్వు కూడా వచ్చావా అంటే అప్పుడు ఆరు టెన్షన్ పడుతూ అవును నేను కూడా వచ్చాను అని చెప్తే, సరే అక్క ఇక్కడే ఉన్నారేంటి, పదండి అక్కడికి పూజ దగ్గరికి అంటే నేను కూడా దీపాలు పెట్టడానికి వచ్చాను మిస్సమ్మ, నువ్వు వెళ్ళి పెట్టు, తర్వాత చూస్తాను, తర్వాత కలుస్తానులే అని అంటే సరే అని చెప్పేసి ఇంకా ఆరుని వదిలేసి భూమి అలా వచ్చేస్తుంది పక్కకి. భూమి అలా వచ్చి బాధగా బాగి వచ్చి భూమితో మళ్ళీ మాట్లాడుతూ ఉంటుంది. ఆరు వెళ్ళి గుప్తాతో చెప్తుంది, గుప్తా గారు ఈరోజు నేను ఒకటి అడుగుతా, ఇందాకనే మీకు ఒట్టు వేసా ఏం అడగను ఏం చేయను అని, కానీ ఇప్పుడు ఒకటి అడుగుతా చేస్తారా అంటే ఏంటో చెప్పు అని అంటే ముందు మీరు చెప్పండి నేను చేస్తా అంటే అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మిస్ బాగి అమర్ ఇలా ఆరు ఇలా అంటూ ఉంటుంది, చూడండి గుప్తా గారు వాళ్ళ అమ్మాయి ఉంది కదా భూమి, వాళ్ళ అమ్మని ఒకసారి రప్పించమంటే వద్దు బాలిక, చాలా ప్రమాదాలకి గురవుతాయి వద్దు అని అంటూ ఉంటే ప్లీజ్ గుప్తా గారు ఎలాగైనా చేయండి ప్లీజ్ అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటే వద్దని చెప్పాను కదా మళ్ళీ ఆమె బాధపడుతుంది అంటే గుప్తా గారు పిలవండి అంటే భూమి వాళ్ళ అమ్మని గుప్తా పిలుస్తాడు.
ఏం కాదు
అన్ని ఒట్లు వేయించుకొని తన కోసం పిల్లల కోసం ఏమీ అడగనని ఆరు చెప్పిన తర్వాత వాళ్ళ అమ్మని భూమి వాళ్ళ అమ్మని పిలిస్తే భూమి వాళ్ళ అమ్మ ప్రత్యక్షమైతే ఆరు వెళ్ళి మాట్లాడితే తను భయపడుతూ ఏంటి నేను మీకు కనిపిస్తున్నానా అంటే అవును అని చెప్తే ఇక వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే మీకు నేను ఎలా కనిపిస్తున్నాను అంటే ఇంకా అది కొంచెం ఇండైరెక్ట్గా చెప్తుంది. ఆ తర్వాత మీ కూతురు అక్కడుంది అని అంటూ ఆరు చెప్తుంది. అది చూసి తను చాలా సంతోషపడుతూ ఉంటుంది. నా కూతురికి మొదటిసారిగా నా కూతురిని చూస్తున్నా అని చనిపోయినప్పుడు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది.
ఇప్పుడు.
దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ అని చెప్పి కూతుర్ని పట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉంటే తను ఆత్మ కదా పట్టుకోలేకపోతూ ఉంటుంది. అది చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు అంటుంది, గుప్తా గారు చూడండి ఆమె ఏడుస్తుంది, కూతుర్ని హక్ చేసుకోలేకపోతుంది అంటే నేను ముందే చెప్పాను కదా బాలిక ఈ విషయంలో తను బాధపడుతుంది అని చెప్పి నువ్వే వినిపించుకోకుండా ఇలా చేసావు అని అంటే ఆరు చాలా బాధపడుతూ ముట్టుకునేలా చేయి గుప్తా గారు అంటే లేదు బాలిక అది కుదరదు అని అంటూ చెప్పగానే ఇక తన కూతుర్ని చూసుకొని చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో మనోహరి వాళ్ళని తగలబెట్టేయటం కోసం ఏదో పెట్రోలో ఏదో తెప్పిస్తుంది బాబ్జీతో, వాళ్ళని చంపేస్తాను అని చెప్పగానే బాబ్జీ బాధ ఇలా మనసులో ఆలోచించుకుంటాడు, ఈ మనోహరి చాలా డేంజర్, అసలు మనుషుల్ని లెక్క లేకుండా చంపేస్తుంది, నేనేదో దేవుడి సన్నిధిలో ఉండి తప్పు చేసినందుకు క్షమించు దేవుడా, నేనేదో హెల్ప్ చేయాలని కాదు, డబ్బులకు అవసరం ఉండి నేను ఇలా చేస్తున్నాను, కానీ అదే డబ్బులు ఉంటే నేను ఇలా చేసేవాడిని కాదు అని బాబ్జీ ఆలోచిస్తూ ఉంటే ఇక అందరూ ఇక్కడ వాళ్ళందరినీ చూసి ఇంకా అక్కడి నుంచి బాబ్జీ వెళ్ళిపోతాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.